అందరికీ నమస్కారం. మేషరాశి వారికి జూలై 19, 20, 21 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజులు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులను, అద్భుతమైన అవకాశాలను మరియు కొన్ని జాగ్రత్తలను కూడా తీసుకొస్తున్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీరంటే ఎవరు? ఆకాశంలో మిలమిల మెరిసే నక్షత్ర రాశులలో మొట్టమొదటివారు. ఒక సైన్యానికి ముందుండి నడిపించే సైన్యాధిపతి లాంటివారు. మీ నరనరాల్లో ప్రవహించేది రక్తం కాదు, అగ్ని. మీ నడకలో ఉండేది వేగం, మీ మాటలో ఉండేది అధికారం, మీ చూపులో ఉండేది ధైర్యం. మీ రాస్యాధిపతి అంగారకుడు. ఆయనే గ్రహాల సైన్యాధ్యక్షుడు. అందుకే మీలో ఆ పోరాట పటిమ, ఆ తెగింపు సహజంగానే ఉంటాయి. సమస్యను చూసి పారిపోవడం మీ రక్తంలోనే లేదు. దాన్ని ఢీకొట్టి, ఛేదించి విజయం సాధించే వరకు మీకు నిద్ర పట్టదు. తర్వాత చూద్దామనే పదం మీ నిఘంటువులో ఉండదు. ఇప్పుడే, ఇక్కడే తేల్చుకోవాలనే తపన మీది. మీరు స్వతంత్రులు, ఎవరిమీద ఆధారపడటానికి ఇష్టపడరు. మీ కాళ్లమీద మీరు నిలబడటమే మీకు గర్వకారణం. ఇవన్నీ మీ గొప్ప లక్షణాలు, మీ బలాలు. అయితే ఇంతటి ధైర్యశాలురైన మీలో కూడా ప్రస్తుతం ఒక చిన్న అలజడి మొదలై ఉంటుంది. మనసులో ఏదో తెలియని భారం, ఒక రకమైన అశాంతి, ఒక అనిశ్చితి మిమ్మల్ని వెంటాడుతూ ఉండవచ్చు. కారణం ఏలినాటి శని ప్రారంభం. ఈ మాట వినగానే చాలామంది భయపడిపోతారు. 7.5 సంవత్సరాల కష్టం, కన్నీళ్లు, కష్టాలు అని మనసులో ఒక భయంకరమైన చిత్రాన్ని ఊహించుకుంటారు. కాని ఒక్క క్షణం ఆగండి, నా మాట వినండి. శనీశ్వరుడు మన శత్రువు కాదు. ఆయన మనకు కఠినమైన శిక్షణ ఇచ్చే ఒక గొప్ప గురువు. ఆయన ఒక శిల్పి. మనల్ని ఒక అందమైన శిల్పంగా మార్చడానికి మనలో అనవసరంగా ఉన్న రాయిని, రప్పను ఉలితో చెక్కేవాడే శని. ఆ చెక్కేటప్పుడు నొప్పి పుడుతుంది, బాధ కలుగుతుంది. కాని ఆ ప్రక్రియ పూర్తయ్యాక మీరు ఒక అద్భుతమైన, విలువైన కళాఖండంగా బయటకు వస్తారు. ఈ ఏలినాటి శనికాలం మిమ్మల్ని నాశనం చేయడానికి రాలేదు, మిమ్మల్ని నిర్మించడానికి వచ్చింది. ప్రస్తుతం శని మీ రాశికి 12వ ఇంట్లో, అంటే మీన రాశిలో సంచరిస్తున్నాడు. దీన్నే వ్యయ శని అంటారు. ఈ సమయంలో మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో నాకు తెలుసు. మీ జేబులో డబ్బు నిలవడం లేదు కదా. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చయిపోతోంది. అనవసరమైన ఖర్చులు, హాస్పిటల్ బిల్లులు, ఊహించని ప్రయాణాలు, ఇలా ఏదో ఒక రూపంలో డబ్బు నీళ్లలా కరిగిపోతోంది. దీనివల్ల ఆర్థికంగా ఒకరకమైన అభద్రతాభావం మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉండవచ్చు. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకపోవచ్చు. పడుకున్నా సరే మనసులో ఏవేవో ఆలోచనలు, ఆందోళనలు మెదులుతూ ఉంటాయి. ఉదయం లేవగానే ఒక రకమైన నీరసం, ఏ పనిమీద ఆసక్తి లేకపోవడం, ఒంటరిగా ఉండిపోవాలనే ఫీలింగ్ కలుగుతుండవచ్చు. నలుగురిలో ఉన్నా ఒంటరివాళ్లమనే భావన వేధిస్తుంటుంది. చిన్న చిన్న విషయాలకే చిరాకు, కోపం వస్తుంటాయి. మీరు ఎంత వేగంగా ముందుకు వెళ్దామని ప్రయత్నిస్తున్నా ఎవరో వెనక్కి లాగుతున్నట్టు, పనులలో జాప్యం జరుగుతున్నట్టు అనిపిస్తుంది. మీరు నమ్మినవాళ్లే మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారని, మీ మంచితనాన్ని ఎవరూ గుర్తించడం లేదని బాధపడుతూ ఉండవచ్చు.
ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. శనిదేవుడు మీకు ఈ అనుభవాలను ఎందుకు ఇస్తున్నాడు? ఆయన మీలోని మేషరాశి యోధుడికి కొన్ని పాఠాలు నేర్పాలనుకుంటున్నాడు. మొదటగా మీ వేగానికి వివేకాన్ని జోడించడం నేర్పిస్తున్నాడు. మీరు పుట్టుకతోనే వేగాన్ని ఇష్టపడతారు. కానీ జీవితంలో ప్రతిసారీ వేగం పనికిరాదు. కొన్నిసార్లు ఆగాలి, ఆలోచించాలి, వ్యూహం రచించాలి. ఈ ఏలినాటి శని మీ వేగానికి బ్రేకులు వేస్తున్నాడు. పనులలో జాప్యం కలిగిస్తున్నాడంటే, ఆగు మిత్రమా, తొందరపడకు, నువ్వు వెళ్తున్న దారి సరైనదేనా, ఇంకో మంచి మార్గం ఉందేమో ఆలోచించు అని మీకు సమయం ఇస్తున్నాడు. ఈ కాలంలో మీరు నేర్చుకునే ఓపిక, సహనం అనేవి మీ జీవితాంతం మిమ్మల్ని కాపాడే కవచాలు. ఇప్పటివరకు మీరు యుద్ధభూమిలో ముందుండి పోరాడే సైనికుడు. ఈ 7.5 సంవత్సరాల శిక్షణ తర్వాత మీరు ఆ సైన్యాన్ని నడిపించే మహాసేనాని అవుతారు. సైనికుడికి ధైర్యం ముఖ్యం, సేనానికి వ్యూహం ముఖ్యం. శని మీకు ఆ వ్యూహరచన నేర్పిస్తున్నాడు. రెండవ పాఠం, డబ్బు విలువను గుర్తించడం. డబ్బు మీ చేతిలో నిలవట్లేదంటే శని మీకు డబ్బును ఎలా సంపాదించాలో కాదు, దాన్ని ఎలా కాపాడుకోవాలో, ఎలా విలువనివ్వాలో నేర్పిస్తున్నాడు. అనవసరమైన ఖర్చులను తగ్గించి పొదుపు చేయడం, సరైన చోట పెట్టుబడి పెట్టడం అనే ఆర్థిక క్రమశిక్షణను మీకు అలవాటు చేస్తున్నాడు. ఈ రోజు మీరు పడే ఈ చిన్న ఆర్థిక ఇబ్బంది రేపు మిమ్మల్ని ఒక కోటీశ్వరుడిగా మార్చడానికి వేసే పునాది రాయి. ఈ శిక్షణ పూర్తయ్యాక మీ దగ్గరకు వచ్చిన ప్రతి రూపాయిని ఎలా 100 రూపాయలుగా మార్చాలో మీకు తెలుస్తుంది. మూడవ పాఠం, నిజమైన బంధాలను గుర్తించడం. ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న వాళ్లలో ఎవరు నిజమైన స్నేహితులో, ఎవరు నాటకమాడుతున్నారో శని మీకు కళ్లకు కట్టినట్టు చూపిస్తాడు. కష్టకాలంలో మనతో నిలబడేవాడే నిజమైన బంధువు. ఈ కష్టం అనే జల్లెడలో నకిలీ బంధాలని జారిపోయి బంగారం లాంటి నిజమైన మనుషులు మాత్రమే మీతో మిగులుతారు. ఇది నష్టం కాదు, మీరు జీవితాంతం గర్వంగా చెప్పుకునే సంపాదన. నాలుగో పాఠం, మిమ్మల్ని మీరు తెలుసుకోవడం. మీరు ఎప్పుడూ బయటి ప్రపంచంతోనే యుద్ధం చేస్తుంటారు. కాని శని మిమ్మల్ని మీ లోపలికి తొంగి చూసుకోమంటున్నాడు. ఆ 12వ ఇల్లు మోక్షస్థానం, ఆధ్యాత్మిక స్థానం. నీ బలం బయట కాదు, నీ లోపల ఉంది. నిన్ను నువ్వు తెలుసుకో, నీ ఆత్మశక్తిని మేల్కొలుపు అని శని మీకు దారి చూపిస్తున్నాడు. ఈ సమయంలో మీరు చేసే ధ్యానం, యోగా, పూజలు మీకు అపారమైన మానసిక శక్తిని ఇస్తాయి. గుర్తుంచుకోండి, మీరు పడుతున్నది శిక్ష కాదు, పొందుతున్నది శిక్షణ. వజ్రం అధిక పీడనాన్ని తట్టుకున్న తర్వాతే ప్రకాశిస్తుంది. బంగారం అగ్నిలో కాలిన తర్వాతే స్వచ్ఛంగా మారుతుంది. ఒక కత్తిని పదును పెట్టాలంటే దాని సానమీద పదే పదే రాయాలి. ప్రస్తుతం శని అనే గురువు మిమ్మల్ని ఒక పదునైన కత్తిలా, ఒక స్వచ్ఛమైన బంగారంలా, ఒక ప్రకాశవంతమైన వజ్రంలా తయారు చేస్తున్నాడు. ఈ శిక్షణా కాలంలో శని మీ నుండి ఆశించేది నిజాయితీ. మీరు చేసే ప్రతి పనిలో, మీ ఆలోచనలలో, మీ మాటలలో నిజాయితీగా ఉండండి. కష్టపడి పనిచేయండి అంటే షార్ట్కట్ల వైపు చూడకండి. శని న్యాయానికి ప్రతిరూపం. ఆయన కష్టానికి మాత్రమే ఫలితాన్ని ఇస్తాడు, మోసానికి శిక్షను ఇస్తాడు. తాత్కాలిక విజయాల కోసం ఆశపడి శాశ్వతమైన కీర్తిని పాడు చేసుకోకండి. ఇంకో ముఖ్యమైన విషయం మీ అహం. మేషరాశివారికి సహజంగానే ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. కాని శని ఈ అహాన్ని పరీక్షకు గురిచేస్తాడు. కొన్నిసార్లు మీరు తల వంచాల్సిన పరిస్థితులు రావచ్చు. మీరు చేయని తప్పుకు నిందలు పడాల్సి రావచ్చు.
ఇలాంటి సందర్భాలలో మీ అహం దెబ్బతింటుంది. కాని గుర్తుంచుకోండి, వంగిన చెట్టుకే ఫలాలు ఎక్కువ. వినయం అనేది బలహీనత కాదు, అది ఒక గొప్ప బలం. ఈ ఏలినాటి శని కాలంలో మీరు వినయాన్ని నేర్చుకుంటే ప్రపంచాన్ని గెలవగలరు. మీలోని అగ్నికి వినయం అనే నీటిని జోడించినప్పుడు మీరు ఎంతటి విజయాన్నైనా సాధించగల శక్తిని పొందుతారు. ఇప్పుడు భవిష్యత్తులో మీకు రాబోయే అవకాశాల గురించి మాట్లాడుకుందాం. ఈ 7.5 సంవత్సరాల కాలం పూర్తయ్యాక శని మీ రాశిలోకి, ఆ తర్వాత మీ రెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అప్పటికి మీరు ఒక సాన్బట్టిన వజ్రం. మీరు మీ జీవితంలో ఏ రంగంలో ఉన్నా సరే ఒక నాయకుడిగా ఎదుగుతారు. ఉద్యోగంలో అయితే మీరు ఒక టీం లీడర్గా, మేనేజర్గా, ఒక కంపెనీకి అధిపతిగా ఎదిగే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే కష్టాల్లో ఉన్నవారికి ధైర్యం చెప్పగల సత్తా, సరైన దారి చూపించగల నేర్పు మీకు అప్పటికే అలవడి ఉంటాయి. వ్యాపారంలో అయితే మీరు ఒక సామ్రాజ్యాన్ని నిర్మించగలరు. ఎందుకంటే డబ్బు విలువ, ఆర్థిక క్రమశిక్షణ, ఓపికగా ఎలా ఎదురుచూడాలో మీకు తెలుస్తుంది. వ్యక్తిగత సంబంధాలలో మీరు ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా నిలుస్తారు. ఎందుకంటే నిజమైన ప్రేమ, నిజమైన స్నేహం విలువ మీకు అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఆధ్యాత్మికంగా మీరు ఉన్నత స్థితికి చేరుకుంటారు. కాబట్టి మేషరాశి యోధులారా, మీ కళ్ల ముందు కనిపిస్తున్నది చీకటి కాదు, అది ఒక గొప్ప ఉదయానికి ముందు ఉండే చిక్కటి చీకటి మాత్రమే. మీరు ప్రస్తుతం నడుస్తున్నది ముళ్లబాట కాదు, అది భవిష్యత్తులో మీరు నడవబోయే పూలబాటకు దారితీసే రహదారి. ఈ ఏలినాటి శనిని ఒక శాపంగా భావించకండి, దాన్ని ఒక వరంగా స్వీకరించండి. ప్రతి కష్టాన్ని ఒక పాఠంగా నేర్చుకోండి, ప్రతి అవమానాన్ని ఒక అవకాశంగా మార్చుకోండి. మీ కన్నీళ్లను మీ బలహీనతగా కాకుండా మీలోని కల్మషాన్ని కడిగేసే పవిత్ర గంగగా భావించండి. మీరు ఒంటరికారు. ఈ విశ్వశక్తి మీకు అండగా ఉంది. మీలో ఉన్న ఆత్మశక్తి మీకు రక్షగా ఉంది. అన్నింటికన్నా మించి మిమ్మల్ని ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో శనీశ్వరుడు అనే గురువు మీకు తోడుగా ఉన్నాడు. మేషరాశివారు, ఇది పడుకునే సమయం కాదు, మిమ్మల్ని మీరు పునర్నిర్మించుకునే సమయం. ఈ శిక్షణను పూర్తి చేయండి. మీకోసం ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఎదురుచూస్తోంది. మీరు సాధించబోయే విజయాలను చూసి ఈ ప్రపంచం ఆశ్చర్యపోయే రోజు ఎంతో దూరంలో లేదు. ఆ రోజు ఈ కష్టాలని మీకు ఒక తీపి జ్ఞాపకంగా మిగిలిపోతాయి. ధైర్యంగా ముందుకు సాగండి. విజయోస్తు. మొదటగా జూలై 19వ తేదీన ఎలా ఉండబోతోందో చూద్దాం. ఈ రోజు మీలో ఒక కొత్త శక్తి, ఒక కొత్త ఉత్సాహం ఉప్పొంగుతుంది. ఎందుకంటే మీ రాశి అధిపతి అయిన చంద్రుడు ఈ రోజు మీ సొంత రాశిలోనే, అంటే మీ మొదటి ఇంట్లోనే సంచరిస్తున్నాడు. దీనివల్ల మీ దృష్టి అంతా మీ పైనే ఉంటుంది. మీ ఆలోచనలు, మీ భావోద్వేగాలు, మీ ఆరోగ్యం, మీ వ్యక్తిత్వం అన్నీ ఈ రోజు ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి, మీ బలాలు బలహీనతలను విశ్లేషించుకోవడానికి ఇది ఒక అద్భుతమైన రోజు. మనసు కొంచెం చంచలంగా అనిపించవచ్చు, ఒకేచోట స్థిరంగా ఉండటం కష్టంగా ఉండవచ్చు. కానీ ఈ అశాంతి ఒక కొత్త ఆరంభానికి సంకేతమని గుర్తుంచుకోండి. ఇక మీ కుటుంబం, ధనం విషయానికి వస్తే, మీ రెండవ ఇంట్లో శుక్రుడు తన సొంత రాశి అయిన వృషభంలో బలంగా కూర్చుని ఉన్నాడు. ఇది ఒక వరం లాంటిది. కుటుంబంలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
మీ మాటలో తెలియని మాధుర్యం ఉట్టిపడుతుంది. మీరు మాట్లాడితే చాలు, ఎదుటివారు ఇట్టే ఆకర్షితులవుతారు. ఆర్థికంగా డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. ఎక్కడి నుంచైనా డబ్బు చేతికి అందే సూచనలున్నాయి. రుచికరమైన భోజనాన్ని ఆస్వాదిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు ఈ రోజు ఒక సవాలుతో కూడిన అవకాశాన్ని ఇస్తుంది. మీ మూడవ ఇంట్లో ఉన్న గురుగ్రహం మీకు అపారమైన ధైర్యాన్ని, కమ్యూనికేషన్ నైపుణ్యాలను ప్రసాదిస్తున్నాడు. కొత్త బాధ్యతలు తీసుకోవడానికి, మీపై అధికారులతో మీ ఆలోచనలను పంచుకోవడానికి వెనుకాడకండి. మీ మాటలకు విలువ ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మీలో ఉన్న సృజనాత్మకతకు రెక్కలు తొడగడానికి సమయం ఆసన్నమైంది. మీ ఐదవ ఇంట్లో మీ రాస్యాధిపతి అయిన కుజుడు కేతువుతో కలిసి ఉన్నాడు. ఇది మీలో దాగి ఉన్న ఆలోచనలకు పదును పెడుతుంది. వ్యాపారంలో ఏదైనా కొత్త ప్రయోగం చేయాలనుకుంటే బాగా ఆలోచించి ముందడుగు వేయండి. అయితే కేతువు ప్రభావం వల్ల కొన్నిసార్లు గందరగోళం ఏర్పడవచ్చు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఇక ప్రేమ, వివాహ బంధాల విషయానికి వస్తే, వివాహితులకు కుటుంబంలో ఉన్న సానుకూల వాతావరణం వల్ల భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ప్రేమికులకు మాత్రం ఇది కొంచెం పరీక్షా సమయం. ఐదవ ఇంట్లో ఉన్న కుజకేతువుల కలయిక వల్ల మీ మధ్య చిన్న చిన్న వాగ్వాదాలు, అపార్థాలు తలెత్తవచ్చు. మీలో ఉన్న అహాన్ని పక్కన పెట్టి ప్రేమగా మాట్లాడటం చాలా అవసరం. తొందరపడి మాట జారితే సంబంధాలు దెబ్బతినే ప్రమాదముంది. కాబట్టి ఓపిక చాలా ముఖ్యం. విద్యార్థులు, మీ ఏకాగ్రత కొంచెం పక్కకు వెళ్లే అవకాశముంది. మనసు చంచలంగా ఉంటుంది. ఐదవ ఇంట్లో ఉన్న గ్రహాల ప్రభావం వల్ల చదువుపై నుండి దృష్టి మరలవచ్చు. కాని మీలో ఉన్న శక్తి అపారమైనది. దాన్ని సరైన మార్గంలో పెడితే అద్భుతాలు సాధిస్తారు. ఒక టైంటేబుల్ వేసుకుని దాని ప్రకారం చదువుకోవడం మంచిది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. 12వ ఇంట్లో ఉన్న శని గ్రహం వల్ల అనవసరమైన ఆందోళనలు, నిద్రలేమి వంటి సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా అశ్రద్ధ చేయవద్దు. అలాగే మీ నాల్గవ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిది. ఈ రోజు మిమ్మల్ని మీరు ప్రేమించుకునే రోజు, మీ భావోద్వేగాలను గౌరవించుకునే రోజు. ధైర్యంగా ఉండండి, అంతా మంచే జరుగుతుంది. ఇక జూలై 20, జూలై 21 తేదీన ఎలా ఉండబోతోందో చూద్దాం. నిన్నటి ఆత్మపరిశీలన నుండి బయటపడి ఈ 2 రోజులు మీరు పూర్తిగా కుటుంబం, సంపద మరియు మీ వాక్చాతుర్యం వైపు దృష్టి సారిస్తారు. ఎందుకంటే చంద్రుడు మీ మొదటి ఇంటి నుండి రెండవ ఇంట్లోకి ప్రవేశించాడు. అక్కడ ఇప్పటికే బలంగా ఉన్న శుక్రుడితో కలవడం అనేది ఒక అద్భుతమైన, శక్తివంతమైన యోగం. ఈ రెండు గ్రహాల కలయిక మీ ధనస్థానంలో జరగడం వల్ల ఈ 2 రోజులు మీ జీవితంలో అత్యంత సానుకూలమైన రోజులుగా నిలిచిపోతాయి. ఆర్థికంగా ఇది మీకు బంగారు సమయమని చెప్పవచ్చు. డబ్బు ప్రవాహంలా వచ్చి పడుతుంది. ఎప్పటినుంచో ఆగిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. మీరు చేసిన పాత పెట్టుబడుల నుండి లాభాలు స్వీకరించవచ్చు. కొత్తగా సంపాదించడానికి అద్భుతమైన మార్గాలు కనిపిస్తాయి. మీ చేతిలో డబ్బు నిలబడుతుంది. దానివల్ల మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కానీ అనవసరమైన ఖర్చులు చేయకుండా పొదుపుపై దృష్టి పెట్టడం భవిష్యత్తుకు మంచిది. కుటుంబ జీవితం ఒక పండుగలా మారుతుంది. ఇంట్లో వాతావరణం పండుగలా మారుతుంది. మీ నోటి నుండి వచ్చే ప్రతి మాట ఒక ముత్యంలా, తేనె చుక్కలా ఎదుటివారి హృదయాన్ని తాకుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కూడా మాయమైపోతాయి.
బంధువుల రాకపోకలు ఉండవచ్చు, లేదా కుటుంబంతో కలిసి ఏదైనా శుభకార్యంలో పాల్గొనవచ్చు. అందరూ కలిసి రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తూ సంతోషంగా గడిపే అద్భుతమైన క్షణాలు ఇవి. మీ మాటకు కుటుంబంలో అపారమైన విలువ లభిస్తుంది. మీరు చెప్పిందే వేదంలా భావిస్తారు. ఈ సానుకూల శక్తిని ఉపయోగించుకుని కుటుంబంలో ఐకమత్యాన్ని మరింత పెంచండి. ఉద్యోగస్తులకు ఈ 2 రోజులు ఒక వరంలాంటివి. మీ మాటకారితనంతో, మీ వాక్చాతుర్యంతో పై అధికారులను ఇట్టే మెప్పిస్తారు. కష్టమైన పనులను కూడా మీ మాటలతోనే సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఏదైనా ప్రెజెంటేషన్ ఇవ్వాల్సి వస్తే లేదా క్లయింట్తో మాట్లాడాల్సి వస్తే విజయమీదే. మీ మూడవ ఇంట్లో ఉన్న గురువు మీకు ధైర్యాన్ని ఇస్తుండగా, రెండవ ఇంట్లో ఉన్న చంద్రశుక్రులు మాధుర్యాన్ని ఇస్తున్నారు. ఈ రెండిటి కలయిక మిమ్మల్ని అపజయం ఎరుగని యోధుడిగా మారుస్తుంది. ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు అందవచ్చు. మీ నెట్వర్క్ నుండి, అంటే 11వ ఇంట్లో ఉన్న రాహువు ప్రభావం వల్ల మీకు ఆకస్మిక ప్రయోజనాలు లేదా గుర్తింపు లభించవచ్చు. వ్యాపారస్తులారా, లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతున్న సమయం ఇది. ఆర్థికంగా మీరు ఊహించని లాభాలను చూస్తారు. ఈ సమయంలో వచ్చిన డబ్బును సద్వినియోగం చేసుకోండి. వ్యాపార విస్తరణకు ప్రణాళికలు వేయడానికి, కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. మీ మాటతీరుతో కస్టమర్లను, భాగస్వాములను సులభంగా ఒప్పించగలుగుతారు. అయితే ఒక చిన్న హెచ్చరిక. మీ ఐదవ ఇంట్లో ఉన్న కుజకేతువుల ప్రభావం వల్ల తొందరపడి స్పెక్యులేషన్, షేర్ మార్కెట్ వంటి వాటిల్లో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టవద్దు. వచ్చిన లాభాన్ని జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడిగా మార్చండి. మీ సృజనాత్మకతకు పదును పెట్టండి, కానీ రిస్క్ తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగేయండి. ఇక వైవాహిక జీవితంలో ఉన్నవారికి ఈ 2 రోజులు మధురానుభూతిని పంచుతాయి. మీ భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కలిసి బయటకు వెళ్లడానికి, ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడానికి, ప్రేమగా సమయం గడపడానికి ఇది అనువైన సమయం. మీ కుటుంబంలో ఉన్న సంతోషకరమైన వాతావరణం మీ ఇద్దరి బంధంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. పాత గొడవలను మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఇది ఒక మంచి అవకాశం. ప్రేమికులకు మాత్రం ఇది ఒక అగ్నిపరీక్ష లాంటిది. ఒకవైపు మీ మాటలు ఎంతో ప్రేమగా, ఆకర్షణీయంగా ఉంటాయి. మరోవైపు మీ ఐదవ ఇంట్లో ఉన్న కుజకేతువుల వల్ల మీలో అహం, కోపం పెరిగే అవకాశముంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ నోటి నుండి జారే ఒక పరుషమైన మాట మీ మధ్య దూరాన్ని పెంచవచ్చు. ఈ 2 రోజులు మీ అహాన్ని పక్కన పెట్టి ప్రేమను మాత్రమే పంచండి. మీ భాగస్వామి చెప్పేది ఓపికగా వినండి. మీ తీయని మాటలతో వారి మనస్సును గెలవండి. అంతేకాని కోపంతో వారిని దూరం చేసుకోకండి. విద్యార్థులకు ఈ 2 రోజులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ఒకవైపు మీ ఏకాగ్రతకు భంగం కలిగించే గ్రహస్థితులు ఉన్నాయి. మరోవైపు మీ గ్రహణ శక్తి, జ్ఞాపకశక్తి బాగుంటాయి. ముఖ్యంగా కళలు, సాహిత్యం, సంగీతం వంటి సృజనాత్మక రంగాలలో ఉన్న విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. చదువుకోవడానికి మీ ఇంటిలోని ప్రశాంతమైన వాతావరణాన్ని నాల్గవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉపయోగించుకోండి. కష్టమైన సబ్జెక్టులను స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చర్చించడం వల్ల అవి సులభంగా అర్థమవుతాయి. చివరగా ఆరోగ్యం విషయంలో చంద్రశుక్రుల కలయిక వల్ల రుచికరమైన ఆహారంపైకి మనసు మళ్లుతుంది. ముఖ్యంగా స్వీట్లు, కొవ్వు పదార్థాలు ఎక్కువగా తినే అవకాశముంది. మితంగా తినడం చాలా అవసరం. లేకపోతే జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు.
12వ ఇంట్లో ఉన్న శనివలన వచ్చే మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు కొనసాగవచ్చు. కానీ రెండవ ఇంట్లో ఉన్న చంద్రుడి వల్ల మానసికంగా మీరు చాలా స్థిరంగా, ఆనందంగా ఉంటారు. ధ్యానం, యోగా వంటివి చేయడం ద్వారా శని ప్రభావం నుండి ఉపశమనం పొందవచ్చు. మొత్తమీద ఈ 3 రోజులు, ముఖ్యంగా 20, 21 తేదీలు మీకు అదృష్టాన్ని, సంపదను, సంతోషాన్ని మోసుకొస్తున్నాయి. ఇది మీ మాటల ద్వారా ప్రపంచాన్ని గెలిచే సమయం. ఇది మీ కుటుంబ బంధాలను పటిష్టం చేసుకునే సమయం. వచ్చిన ప్రతి అవకాశాన్ని రెండు చేతులతో అందుకోండి. మీలో ఉన్న సానుకూల శక్తిని మీ చుట్టూ ఉన్నవారికి కూడా పంచండి. ఈ ఉత్సాహాన్ని, ఈ ఆనందాన్ని మీ భవిష్యత్తుకు బలమైన పునాదిగా మార్చుకోండి. ధైర్యంగా ముందుకు సాగండి. విజయమీదే. అంతా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మేషరాశివారు పాటించవలసిన పరిహారాలు. మొదటగా మీరంతా ధైర్యానికి, పోరాట పటిమకు మారుపేరు. అంగారకుడి అంశ మీలో ఉంది కాబట్టి మీకు ఎదురొచ్చే సమస్యలను చూసి భయపడరు, ఎదురు నిలబడతారు. అయితే ప్రస్తుతం కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మనసులో కొంచెం ఆందోళన, పనులలో జాప్యం, అనవసరమైన కోపం వంటివి వస్తుంటాయి. వీటన్నింటికీ ఒకే ఒక్క దివ్యమైన ఔషధం మన ఆంజనేయ స్వామి. ఆయనే మీ రాశికి కొండంత అండ. ఏమీ లేదు, రోజూ ఉదయం స్నానం చేశాక లేదా సాయంత్రం దీపం పెట్టుకున్నాక ఒక్కసారి ప్రశాంతంగా కూర్చుని హనుమాన్ చాలీసా చదువుకోండి. అది మీకు తెలియని ధైర్యాన్ని, మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి కుజుడు కేతువుతో కలిసి ఉండటం వల్ల వచ్చే ఆవేశాన్ని, గందరగోళాన్ని హనుమంతుడి దయతో అదుపులో పెట్టుకోవచ్చు. ఇక రెండో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రస్తుతం మీకు ఏలినాటి శని మొదటి దశ నడుస్తోంది. దీనివల్ల అనవసరమైన ఖర్చులు, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, మనసులో ఏదో తెలియని భయముంటాయి. దీనికి భయపడాల్సిన పనే లేదు. శనీశ్వరుడు కష్టపెట్టే దేవుడు కాదు, మన కర్మలను సరిదిద్దే గురువు. ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, సేవ. ప్రతి శనివారం నాడు మీకు తోచినంతలో పేదవాళ్లకు, ముఖ్యంగా నడవలేని ముసలివాళ్లకు, వికలాంగులకు అన్నం పెట్టండి లేదా బట్టలు దానం చేయండి. కాకులకు ఆహారం వేయండి. ఇది కూడా చేయలేకపోతే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి ఓం నమః శివాయ అని ఒక 10 సార్లు మనస్సులో అనుకోండి. ఇలా చేయడం వల్ల శని ప్రభావం వల్ల వచ్చే కష్టాల తీవ్రత తగ్గి మీకు మేలు జరుగుతుంది. చివరగా మీరు ఏ పని మొదలుపెట్టినా, పిల్లల విషయంలోగాని ప్రేమ వ్యవహారాల్లోగాని చిన్న చిన్న అపార్థాలు వస్తుంటే దానికి కారణం కేతువు. ఈ గందరగోళాన్ని తొలగించేవాడు ఆ వినాయకుడు. అందుకే ఏ పని మొదలుపెట్టే ముందైనా, ఇంట్లోంచి బయటకు వెళ్లేటప్పుడైనా ఒక్కసారి ఓం గం గణపతే నమః అని మనసులో తలుచుకోండి, చాలు. అన్ని విఘ్నాలు వాటంతటా అవే తొలగిపోతాయి. అలాగే మీ మాట ఇప్పుడు చాలా శక్తివంతంగా ఉంది కాబట్టి దయచేసి కోపంతో మాట్లాడకండి. ప్రేమగా మాట్లాడితే కాని పనులు కూడా అవుతాయి. వీలైతే ఏదైనా ఆవుకు అరటిపండుగాని బెల్లంగాని పెట్టండి. ఈ చిన్న చిన్న పనులు మీ జీవితంలో పెద్ద పెద్ద మార్పులను తీసుకొస్తాయి. మీకు మనశ్శాంతిని, విజయాన్ని అందిస్తాయి. మేషరాశివారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.